ప్రొఫైల్ బాగుంది, అమ్మాయి చూస్తాక బాగుంది, ఎలాగోలా ధైర్యం చేసి మాట్లాడేసి సెట్ చేసేసుకోరా. ఈ సంబంధం కనుక చెడదొప్పుకున్నావు అనుకో, నీకు ఇంక పెళ్ళి అవ్వదు. అయ్యి బాబోయ్, ఎంతమంది ఉన్నారేంటమ్మా, ఇంటికి వెళ్ళిపోతామమ్మా.
తలవని తలపుగ ఎదలను కలుపగ మొదలిక మొదలిక మళ్ళీ
కాఫీ టీలు అలవాట్లేదంటే ఫీల్ అవుతారు. Thanks అండి. దీని మూత కూడా నేటి. విడిగా బయటికి వెళ్ళి కూర్చోమంటారా నన్ను? ఓ, అమ్మాయి కూడా నాతో పాటు వస్తుందా? ఏసీలో కూడా ఉడుకొచ్చేస్తుంది. హాయ్, బయటికి వెళ్ళిపోదామా? మాట్లాడతారా? మాట్లాడండి. ఈతర నడుక జలగండా ఉన్నట్టు నాలాంటి వాడితో అందరూ మాట్లాడించడానికి ట్రై చేస్తారు. చెప్పండి, శాలరీయా? మా వాళ్ళు 20 ల్యాక్స్ అని చెప్పారు కదా, కానీ వచ్చి 16 ల్యాక్స్. లవ్ స్టోరీస్ అండి మాకేముంటాయండి. ఎవరన్నా నచ్చినని ధైర్యం చేసి చెప్పండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి. పోనీ చెప్దాం అనుకుని వెళ్ళామనుకోండి, అప్పటికి వాళ్ళకి పెళ్ళైనా అయిపోయి ఉంటుంది, వాళ్ళు మమ్మల్ని అన్నయ్య అని అనేస్తారు. ఇప్పటికిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ముగ్గురు అన్నయ్య అనేహారండి. మరి మీకండి? ఓ, ఒక బ్రేకప్ అయిందా, అందుకే మమ్మల్ని పిలిచినట్టున్నారు. ఈ స్నాక్స్ మీరు చేశారండి, చాలా వరస్ట్గా ఉన్నాయి. అయిపోయింది, ఈ సంబంధం కూడా దొబ్బింది. ఓ, మీకు వంట రాదా? ఈ అమ్మాయి ఫోటోలో కంటే చూస్తాక బాగుంది, కానీ వాగుడు ఎక్కువ, భరించడం కష్టమే. పోన్లే, మనకన్నా బెటరేలే. వెళ్ళిపోదామండి, ఉంటామండి. ఇది కూడా పోయినట్టే. ఏంటండి, అమ్మాయి నా ఫోన్ నెంబర్ అడిగిందా? నాదే.
ఇంకేం ఇంకేం కావాలే, చాలే ఇది చాలే.